హాయ్ బేబీ గుడ్ మార్నింగ్ మార్నింగ్ హలో పర్వాలేదే రంగ కూడా క్యారం ఆడుతున్నాడు పాప నీకు రంగా అంటే చాలా ఇష్టమా చాక్లెట్ గుడ్ గుడ్ నైస్ బేబీ పాపా రంగు చాలా మంచివాడు కదమ్మా అవును ఇతన్ని ఇంతకు ముందు ఎప్పుడైనా చూసావా చూసాను ఎక్కడా ఇక్కడే ఇక్కడ అంటే ఏ రోజున వచ్చిందా ఆ రోజు అంతకు ముందు చూడలేదు బేబీ బాగా గుర్తుసుకొని చెప్పు ఈ మామయ్య ముందు ఎప్పుడైనా మీ నేను ఎప్పుడు రాలేదు నేను ఎప్పుడు చూడలేదు నేను ఊరికే తమాషా అడిగానమ్మా నేను నిజంగానే చెప్పాను ఇన్స్పెక్టర్ గారు మీరు ఎంతసేపైంది ఇప్పుడే డాక్టర్ గారితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదాం వచ్చాను డాక్టర్ గారితో మాట్లాడాలని వచ్చి బేబీతో మాట్లాడుతూ కూర్చున్నారే రండి ఆయన లోపల హలో ఇన్స్పెక్టర్ ప్లీజ్ కమ్ థ్యాంక్ యూ యువర్ బ్రేక్ఫాస్ట్ నో థ్యాంక్ యూ జస్ట్ నో ఐ హ్యాడ్ మై బ్రేక్ఫాస్ట్ ఇన్స్పెక్టర్ గారు నా తెలియక ఈ రంగడ స్వచ్ఛ కేసు తప్ప మరో కేసు లేదా మీకు ఉంది ఏమిటండి మీది రంగడ పరిస్థితి ఎలా ఉంది ఏమైనా దారిలోకి వచ్చాడు వాడు దారిలోకి రావడం దేవుడేరుకు మా దారే మార్చేస్తున్నాడు ఇన్స్పెక్టర్ ఐఎమ్ ట్రైంగ్ బుల్లెట్ తలకు తగిలి వెళ్ళిపోయింది అదే కనుక దొరుకుంటే నేరస్తులు ఎవరైంది ఈజీగా కనిపెట్టేవాడు వాడు కనుక చచ్చిపోయి ఉంటే నేరస్తుడు వెతకాల్సిన అవసరం ఉండేది కాదు కానీ ఆ జీవత్సవం ఇంకా చావలేదే చావకపోతేనే ఇది మర్డర్ కేసు కదా అయితే ఇన్స్పెక్టర్ నీకెవరి మీద అనుమానం ఉందా అయితే ఇండైరెక్ట్ వెళ్ళి మీరే ట్రేస్ చేయొచ్చు చేస్తూనే ఉన్నాను కానీ తగిన ఆధారాలు లేకుండా ప్రొసీడ్ అయితే తప్పు అవుతుంది కదా కరెక్ట్ మీ మీద పరుగును వస్తుందా వేసి మీ ఉద్యోగం ఊష్ చేస్తారు అతిగా మాట్లాడుకు మైండ్ యూర్ ఓన్ బిజినెస్ కాంపౌండర్ సార్ డాక్టర్ గారు లేనప్పుడు నేనే పెళ్లి పని చూసుకో సారీ ఇన్స్పెక్టర్ ప్లీజ్ డాక్టర్ నాకు ఆ విషయం గుర్తొచ్చింది ఈ ఇన్సిడెంట్ జరగడానికి ముందు రోజున రంగ నేను జూ గార్డెన్ లో చూశాను ఇప్పుడు మీరు అక్కడ తీసుకెళ్తే ఏదైనా గుర్తు అవసరము వెరీ గుడ్ ఐడియా తీసుకెళ్దాం ఆ రోజు వాటితో పాటు ఒక ఆమె కూడా ఉంది కూడా నో డాక్టర్ ఇట్స్ నాట్ పాసిబుల్ బట్ వై బికాస్ ఆమె ఒక రెస్పెక్టబుల్ ఫ్యామిలీకి సంబంధించింది లుక్ ఇన్స్పెక్టర్ రోగుల్ని బాగు చేయడానికి తమ సర్వశక్తుల ప్రయత్నించడం డాక్టర్ల కర్తవ్యం వెల్ ఇఫ్ యూ డోంట్ మైండ్ నేను నా భార్య మచ్మా ఐస్ క్రీమ్ కావాలా ఖరాబ్ పెడతాను డాక్టర్ ఇక్కడ మీ టెస్ట్ చేయలేదు రివాల్వర్ చెప్పగలటానికి ముందు రోజు రంగన్నీ ఇన్స్పెక్టర్ ఇక్కడే చూశారట అదే రోజు అతనితో పాటు మరొకను కూడా చూశారట దానికి నాకు ఏంటంటే సంబంధం చూడు దానికి మీకు సంబంధం ఉన్నది కదా ఓయ్ గో నేను తర్వాత చెప్తాను రెండు నిమిషాలు పాటు ఇన్స్పెక్టర్ చెప్పినట్టు కదా ఈ టెస్ట్ లో నన్ను ఎక్కించుకోండి నండి వెళ్ళనివ్వండి అదే అంటే అంటారు రంగా కోలుకుని మామూలు మనిషి అయితే రేపు మీ వారికి పేరు వచ్చేది ఆయనకి పేరు వస్తే మీకు వచ్చట ప్లీజ్ నా పేరు నీ పేరు మొత్తం కలిపి సీత నీ భర్త కోసం ఆపడాలు ఏ మాత్రం సహాయం కూడా మాట్లాడతాను కల్లా కూడా అనుకోలేదండి

ముందు ఎప్పుడైనా ఈ తోడుకు వచ్చావా బాగా ఆలోచించుకొని చెప్పు నాకు తెలీదు అయ్యా ధర్మం చేయండి బాబు ధర్మం చేయండి బాబు పుణ్యం ఉంటుంది బాబు మీ ఇష్టం వచ్చినంత ఇవ్వండి సార్ మీకు పుణ్యం ఉంటుంది బాబు రంగా భిక్షం అడుగుతున్నాడు డబ్బులు ఇవ్వు మీకు ఇష్టం వచ్చినంత ఇవ్వండి సార్ మీ కాళ్ళు పట్టుకుంటాం సార్ రంగా ఏ రంగా ఇదివరకు ఇవ్వు నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు ఇలాగే ఒక అడుక్కునేవాడు వచ్చాడు వాడికి నువ్వు డబ్బులు ఇచ్చావు గుర్తుందా రంగా ఇప్పుడు ఇచ్చినట్లే అప్పుడు డబ్బు ఇచ్చావు రంగా బాగా గుర్తు నాకు తెలీదు ఆ వేళ జరిగినట్లే అంత జరిగింది

అనుకున్నది ఏమి జరగలేదు ఏమిటి ఆలోచిస్తున్నాం మీరెందుకు నాతో అబద్ధం చెప్పారు అబద్ధం ఎప్పుడు అదే ఆ ఇన్స్పెక్టర్ రంగా సూకొచ్చే విషయం నాతో ముందుగా ఎందుకు చెప్పలేదు మీరు నీతో చెప్తా నువ్వు రావుగా అందుకని అందుకని నాతో చూడు సీత ఈ కేసు నా వృత్తికే ఒక ఛాలెంజ్ నేను దేనిలో గెలిస్తే ఆ గొప్పతనం నీకు రాదా రేపు నాకు మంచి పరిస్థితి తనను నువ్వు పాలు పంచుకోవా వెళ్ళినవే నీ మనసు కష్టపెట్టిన క్షమించు క్షమించాల్సింది మీరు చేసింది నేను నా సీత ఎప్పుడు తప్పు చేయదని నాకు తెలుసు నా ఎప్పుడు తప్పు చేయదు ఐ నో దాట్ ఐ వెరీ మచ్ నో దాట్ చెప్పు వాళ్ళకి వాళ్ళకి ఏంటి గొప్ప రహస్యం పెట్టారు వాళ్ళకే కానీ పిచ్చి నీకు పిచ్చి లేదా పిచ్చి ఎప్పుడో పోయిందిగా పిచ్చి పోయిందని తెలిస్తే బయటికి పంపించేస్తారు పెళ్లిపోతే నేను చూడలేనుగా రోజు నేను చూస్తూ ప్రేమిస్తూ ఇక్కడే ఉండాలని పిచ్చి దాల్లా నటిస్తున్నాను ప్రేమ పిచ్చి అన్నమాట కాదు నువ్వు లేకపోతే బ్రతకలేది పెళ్లి పిచ్చి నిజంగా dung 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 సినిమా విచ్చందరికో దేశాన్ని పీడిస్తారు డబ్బు పిచ్చితో వంచకులు భయ వంచకులు మహిళే కారును పీడిస్తారు రోజు ప్రతిరోజు అమాయకులు విడుపించోడా విడిపించడా వాడుపించు పిచ్చాడా ఎవరి పిచ్చి